ఇది కొత్త ఫోన్లా ఉందా, పాత ఫోన్లా ఉందా మీకు తెలుసా? 3 రోజులు అవుతుంది ఈ ఫోన్ కొని అని అనుకుంటున్నారా? 3.5 సంవత్సరాలు అవుతుంది. ఒక్క గీత లేదు దీని మీద, ఒక్క క్రాక్ లేదు దీని మీద, ఒక్క గీత కూడా ఎందుకు లేదో తెలుసా? ఇట్లా ఓపెన్గా పెట్టకుండా కవర్తో దాచుకున్నా కాబట్టి దోచుకోబడలేదు, దోచుకోబడలేదు. పిల్లలు వాళ్ళు కొన్నిసార్లు అర్థం చేసుకోకపోవచ్చు, అయినా కప్పుకోవటం మన పిల్లలకు మనం నేర్పుదుంగాక. మనం ఆరాధించే యేసయ్య ఉన్నారు కదా, ప్రకటన గ్రంథంలో కనపడతారు. ఆయన వేసుకున్న వస్త్రాలట పాదముల అంచులు మట్టుకు దిగిందట. యేసయ్య సంపూర్ణ పురుషుడు. పురుషుడే పాదాలు దిగుమట్టు వరకు ఆయన వస్త్రాలు వేసుకుంటే స్త్రీల పరిస్థితి? మీరు నా పిల్లలు చెప్తున్నా, స్లీవ్లెస్ కానీ నెట్టెడ్ దోమ తెరలు కానీ వద్దమ్మా, వద్దు. నిండు బట్టలు వేసుకో. దాచుకోవటం నేర్చుకుంటే భద్రపరచబడతాం, దాచుకోవటం చేత కాకపోతే దోచుకోబడతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.